పర్యాటకుల స్వర్గధామం, మధురానుభూతులకు నిలయం రామోజీ ఫిల్మ్ సిటీ మరో జాతీయ స్థాయి ఈవెంట్కు ఆతిథ్యమిచ్చింది. 12వ సదరన్ హార్లీ ఓనర్స్ గ్రూప్ ర్యాలీకి ప్రఖ్యాత R.F.C వేదికగా నిలిచింది. ర్యాలీకి మలేషియాతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల నుంచి హార్లీ డేవిడ్సన్ బైక్ రైడర్లు తరలివచ్చారు. సుమారు 350 బైక్లతో ఫిల్మ్ సిటీలోని ప్రధాన రోడ్లపై రై రై మంటూ చక్కర్లు కొట్టారు. ర్యాలీలో సంగీతానికి హోరెత్తిస్తూ, కేరింతలు కొడుతూ ఉత్సాహంగా ముందుకు సాగారు. ఫిల్మ్ సిటీ అందాలను తిలికిస్తూ బైక్ రైడర్లు చేసిన విన్యాసాలు ఆసాంతం ఆకట్టుకున్నాయి. రామోజీ ఫిల్మ్ సిటీలో సదరన్ హెచ్ఓజీ మూడోసారి ఈ రైడ్ను నిర్వహించినట్లు RFC associate vice president PRL Rao తెలిపారు. ర్యాలీకి మలేషియా నుంచి పలువురు బైకర్లు 13,000 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ 19 రాష్ట్రాలను దాటి హైదరాబాద్కు విచ్చేశారని వివరించారు. ఈవెంట్కు ఫిల్మ్ సిటీలో అద్భుతమైన ఏర్పాట్లు చేశారంటూ రైడర్లు కొనియాడారు.
So we are organizing this event third time in Ramoji Film City. See, the good thing about Harley riders is that we always feel like brotherhood is very important. So brotherhood అంటే ఇప్పుడు మనం మన సొంత బ్రదర్స్ ఎలా ఉంటామో అంతకంటే మేము చాలా లైక్ ఫ్రెండ్లీగా, so we all like mingle and we share our happiness and we ride to different places. అందుకనే if I put all these things together, I will say that life before Harley and life after Harley, without any 1% of doubt I can say this.
మేమందరం ఆంధ్ర నుంచి వచ్చామండి. క్లోజ్ టు 10-12 మెంబర్స్. మేమందరం కూడా హార్లీ గ్రూప్ అక్కడ ఆంధ్రాలో కూడా ఉంది. సో ఈవెంట్ కోసం నిన్న వచ్చాం మేము. సో బాగా జరిగింది ఈవెంట్ అంతా కూడా. ఇండియా నుంచి రావటం అనేది is very good. And మాకు కూడా యాజ్ ఎ హార్లీ ఓనర్స్ ఇన్ని వెహికల్స్ ఒక చోట చూడటం అనేది మాకు కూడా is a different feel అనమాట. Happy to participate in this event. Perfect place for bikers. ఆ ప్రశాంతమైన వాతావరణం కానీ, ఆ రోడ్స్ కానీ, అన్నీ కూడా ఏదైతే బైకర్స్ కావాలో అన్నీ ఉంది.
And arrangements are all perfect అండి. చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు.
हम लोग कैपिटल हार्ले ग्रुप से हैं। बहुत अच्छा प्रोग्राम है, बहुत एंजॉय कर रहे हैं। Very well organized. SHR has done a great job and we are from Capital. We are very happy to be here.
Ramoji Film City is one of the kind of experience we are having. This is my first trip to Hyderabad, and thanks Capital, thanks SHR, thanks Banjara Group, and we are really enjoying the trip. Wonderful environment, wonderful people.
అంటే సదర్న్ ర్యాలీ అన్నమాట ఇది. సో ఇండియాలో నాలుగు ఉన్నాయి, నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. అన్ని క్లబ్ వాళ్ళు ఒక క్లబ్కి వన్ ఇయర్ వచ్చి మీట్ అవుదాం అనేసి దాని హోల్ కాన్సెప్ట్ ఇది. సో అందరూ వచ్చి ఇప్పుడు మీరు హర్యానా నుంచి వచ్చి ఉన్నారు కొందరు, కొందరు కేరళ నుంచి వచ్చి ఉన్నారు. సో అందరికీ ఒక మన ఊరు చూసేకి ఒక ఆపర్చునిటీ, ప్లస్ అందరూ గ్యాదర్ అయ్యేకి ఇది ఒక మంచి ఫోరం ఇది.
పర్యాటకుల స్వర్గధామం రామోజీ ఫిల్మ్ సిటీ మరో జాతీయ స్థాయి ఈవెంట్కు వేదిక అయింది. హార్లీ డేవిడ్సన్ బైక్ రేసర్తో ఇక్కడంతా సందడి నెలకొంది. 12వ సదరన్ ర్యాలీకి దేశంలోని పలు ప్రాంతాల నుంచి రేసర్లు ఇక్కడికి తరలివచ్చి సందడి చేశారు. కెమెరామెన్ నిరంజన్తో మణి, ETV news, Ramoji film city.